నందమూరి బాలయ్య డాకు మహారాజా ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంకి ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. అయితే ఈ సినిమాకి వెయ్యి కోట్లు వస్తుంది అంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా స్టార్ హీరోయిన్లు సైతం ఈ సినిమా అద్భుతాన్ని సృష్టిస్తుంది అని చెప్పుకొస్తున్నారు. నందమూరి బాలయ్య కెరీర్లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న చిత్రం ఇది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా పాన్ ఇండియా సినిమాని తీస్తున్నారు. గతంలో చాలా వరకు పాన్ ఇండియా సినిమాలు తీయాలనుకున్నారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల తీయలేకపోయారు. అయితే ఈ చిత్రం ఏకంగా ఐదు లాంగ్వేజ్ల్లో రిలీజ్ అవుతుంది. అయితే నందమూరి బాలయ్య ఈ చిత్రంలో తెలుగులో మాత్రమే డబ్బింగ్ చెప్తున్నారు. మిగతా అన్ని లాంగ్వేజ్ల్లో వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్తున్నారు. నందమూరి బాలయ్య ఎలా ఉంటే ఎవరు ఇష్టపడకుండా ఉంటారు? ఇప్పుడు అదే జరిగింది. రష్మిక మందనాకి బాలయ్య అంటే చాలా ఇష్టం, గౌరవం కూడా. ఆమె చాలా సంవత్సరాల నుంచి సినిమా ఛాన్స్ కోసం ఎదురు చూస్తుంది, కానీ ఇప్పటి వరకు రాలేదు. త్వరలోనే ఆమెతో నటిస్తాను అంటూ బాలయ్య అన్స్టాపబుల్ విత్ ఎన్బీకేలో చెప్పారు. అప్పటి నుంచి కూడా ఆమె బాలయ్య ప్రతి పోస్టర్కి కూడా కామెంట్లు పెడుతుంది. ఇప్పుడు డాకు మహారాజా చిత్రానికి కూడా ఆమె అద్భుతమైన కామెంట్లు పెట్టారు. మంచి వ్యక్తి నా స్వామి అంటూ ఆమె కామెంట్లు పెట్టారు. అంతటితో నందమూరి అభిమానులందరూ కూడా మంచి కామెంట్లు పెడుతున్నారు. ఇక సంక్రాంతి కానుకగా రాబోతున్న నందమూరి బాలయ్య ఒక రేంజ్లో ఉండబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.